ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనుష నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదహారు వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సర ఫలితాలు వీడియోలు అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. ఈ సంవత్సరం ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి అవన్నీ కూడా వీడియోలు అప్లోడ్ చేశాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవి జనవరి మూడో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. స్టార్ కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. Five of pentacles. వాస్తవంలో జీవించాలి, వాస్తవంలో ఉండాలి. సమస్యలు ఉంటాయి, లేని సమస్యను కొని తెచ్చుకోవద్దు. ప్రశాంతంగా ఉండే జీవితాన్ని అలకలోలం చేసుకోవద్దు. చూడండి, ఎవరో ఒకరు చాలామంది సెలబ్రిటీస్ వాళ్ళు ఉన్నారంటే ఏదో మాట్లాడదాం ట్రై చేస్తే అది ఇంకో రకంగా వెళ్ళిపోతుంది బయటికి వెళ్ళి అది నానా గొడవ నానా గొడవ అయ్యి లాస్ట్ క్షమాపణ చెప్పుకోవాల్సి వచ్చి అనవసరంగా ఇబ్బందులు పడతారు. లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఈ సమయంలో మీరు ఏదో మాటని ఏదో పని చేసి దాన్ని ప్యాచప్ చేయడం కోసం ఇంకా ఏదో మేనేజ్ చేస్తూ ఉండాలి. అలా వద్దు. మీ పని మీరు చేసుకోండి. ఎవరి విషయం తలదూర్చొద్దు, ఎవరికి సలహాలు చెప్పొద్దు, అవసరం లేకుండా ఎవరి దగ్గర సహాయం తీసుకోవద్దు, అవసరం లేకుండా ఎవరికి సహాయం చేయొద్దు. టచ్ మీ నాట్లాగా ఉండండి. తామరాకు నీటి బొట్టు అంటాం కదా మనం, అలాగా మీరు ఇబ్బంది పడద్దు, పక్క వాళ్ళ వాళ్ళు ఇబ్బంది పడద్దు, పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. ఈ రకమైన జాగ్రత్త తీసుకుంటే మీకు బాగుంటుంది. ఈ పదిహేను రోజులు కూడా మౌనాన్ని ఆశ్రయించండి. మీకు తోచినట్టు చేసేయడం కాకుండా ఏం జరుగుతుంది చుట్టూ, ఏం మాట్లాడుకుంటున్నారు, మనం ఏం మాట్లాడుతున్నాం, ఇవన్నీ గమనించుకుని జాగ్రత్తగా వెళ్ళాలి తప్ప లేకపోతే అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. లైఫ్లో టైము, డబ్బు వాల్యుబుల్, అలాగే మన గౌరవ మర్యాద కూడా వాల్యుబుల్. ఇప్పుడు దిగజారిపోయిన వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడలేం. స్థాయి దిగజారిపోయిన వాళ్ళు ఇప్పుడు తాగి రోడ్డు మీద అరుస్తున్నాడు అనుకోండి, మళ్ళీ ఎవరు పట్టించుకోరు, వాడు తాగుబోతాడు రా అంటారు. కానీ అందరూ అలా ఉండలేరు కదా. మనకు స్థాయిలో మనం బతుకుతున్నప్పుడు సమాజంలో మన స్థాయి పడిపోకూడదు. పోనీ మనం పట్టించుకో, మన వెనకాల భార్య పిల్లలు వాళ్ళు పట్టించుకుంటారు కదా. అందువల్ల సొసైటీలో రేంజ్ మెయింటైన్ చేయాలి. రేంజ్ అంటే మళ్ళీ గర్వంగా కాదు, స్థాయి పడిపోకుండా గౌరవప్రదంగా జీవించాలి. అలా జీవించాలంటే మనం అనవసర విషయాలు తలదూర్చకూడదు. ఈ సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తది. డబ్బు, టైము, మాట ఏది కూడా అనవసరంగా ఏది వినియోగించద్దు. నమస్కారం బాగున్నారంటే బాగున్నారు అంతే తప్ప నువ్వు అలాగెందుకున్నావు ఏం మాట్లాడద్దు, ఎవరికి ఏమి అనద్దు, సలహాలు చెప్పద్దు. టచ్ మీ నాట్లాగా ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past devil, devil card card తీసుకోవాలి.
Ten of Pentacles, present, Ace of Swords, future, Six of Cups. మీకు ఇదే చెప్తుంది, మీ పాస్ట్లో అనవసరంగా కొంతమంది ఏదైనా సమస్యలు కొని తెచ్చుకొని దారిపై దరిద్రాన్ని నెత్తిమీద పెట్టుకుని ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు పడడం. ఇప్పుడు ఎవరో అప్పు ఇచ్చాము, వాడు సడన్గా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు, వాడు రెండు మూడు నెలల నుంచి మన పరిచయం, మొహమాటం ఏదో అప్పు ఇచ్చాము, ఇల్లు ఖాళీ చేసి అప్పు ఎఫెక్ట్ ఎఫెక్ట్ అవుతుంది, అది ఫ్యామిలీ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఎవరికో చిట్టి సంతకం పెట్టిన వాడు కట్టట్లేదు, ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది ఇండైరెక్ట్గా. ఇండైరెక్ట్ డైరెక్ట్ ఎఫెక్టే. ఒక పది లక్షల చిట్టి సంతకం పెట్టామనుకోండి, వాడు కట్టకూడకపోతే పది లక్షలు కట్టాలంటే పది చిన్న అమౌంట్ కాదు, డబ్బున్న వాడికైనా చిన్న అమౌంట్ కాదు. సంవత్సరానికి పాతి లక్షల శాలరీ ఉంది, పది లక్షల సంతకం పేమెంట్ చేయాలి, ఎక్కడి నుంచి చేస్తారు? పాతి లక్షలు అంటే కమిట్మెంట్లు ఉంటాయి కదా. ఇలాగేంటంటే అనవసర సమస్యలు చి కొంతమంది, అందరూ కాదు కొంతమంది చిక్కుని పర్సనల్ లైఫ్లో కొంత సమస్యలు ఎదుర్కొన్న పరిస్థితి, అది కొంతమంది, అందరూ కాదు. ప్రస్తుతంకి వస్తే గౌరవం బాగా కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, మర్యాద కాపాడుకునే ప్రయత్నం చేస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. అయితే మీకు చెప్పాను కదా జాగ్రత్త, మొట్టమొదట అనవసర విషయాలు దేంట్లో కూడా తలదోచద్దు. తలదోచడం మూలంగా అనవసరంగా మాట పడతారు. అలా మాట పడకుండా గౌరవంగా ఉన్న అందరికి కూడా ఇంకా గౌరవం పెరుగుతుంది. ఫ్యూచర్ కార్డులో సిక్స్ ఆఫ్ కప్స్, ఇదే మళ్ళీ ఎవరి విషయాలు తలదోచద్దు, మీ విషయంలో ఎవరిని తలదోచనీయద్దు. ఈ రెండు జాగ్రత్తలు మీరు తీసుకోండి, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైన్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా ఎంప్రెస్. కుటుంబపరంగా సామా మీరు ఏదో ఎదురు చూస్తూ ఉంటారు ఒక మార్పు కోసం, అదేమి పెద్దగా ఏం ఉండదు, స్తబ్దంగా ఉంటుంది. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ పెద్దగా ఇంటర్నల్ సపోర్ట్ పెద్దగా ఏమి ఉండదు. పదో తారీఖు తర్వాత కొంత ఏదో మొహమాటంగా ఒకరి కోసం ఒకటి పని చేసుకోవడం తప్ప అప్పటిదాకా సామాన్యంగానే ఉంటుంది. సామాజికంగా మాత్రం బాగుంటుంది. మీరు మీకు చెప్పాను కదా, అనవసర విషయాలు తలదొచ్చద్దని చెప్పాను కదా, అలా ఉండి మీ పని మీరు చేసుకుంటే ఎటువంటి సమస్య లేకుండా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటారు మీరు, బాగుంటుంది అంతా కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ బాగుంటుంది, మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయం తలదోచకుండా ఉంటారు. ఎందువల్ల మీకు సమస్య వస్తుంది మీకు అర్థమవుతూ ఉంటుంది. ఆ సమస్య రాకుండా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటే మీరు సక్సెస్ సాధిస్తారు. మీరు ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ కప్స్, ప్రయత్నం చేస్తే గట్టిగా ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతుంది, గట్టిగా ప్రయత్నం చేయండి. అందులో ఫ్రెషర్స్కి ఎక్కువ కనబడుతుంది, సీనియర్స్ కాకుండా కొంత తక్కువ ఎక్స్పీరియన్స్, మూడు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఎక్కువ కనబడుతుంది, అవకాశం బాగుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, పర్వాలేదు, కానీ మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు ఉంటారు. మీకు చెప్పాను కదా మొట్టమొదట, అనవసర సలహాలు ఇవ్వద్దు, పక్క వాళ్ళ విషయాలు తలదూర్చొద్దని చెప్పి. అది వ్యాపారం చేసేవాళ్ళు కూడా సలహా, అది ఎవరి విషయాలు తలదూర్చొద్దు, ఎవరికి ఎలాంటి సలహాలు ఇవ్వద్దు. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో టచ్ మీ నాట్లాగా ఉండండి, తనకి మనం ధర్మం చేయొద్దు. మీ పాస్ట్లో డెబిట్ కార్డుకి సంబంధించి ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళకి కనబడుతోంది. అనవసరంగా మీరు సంతకాలు పెట్టి ఏవో డబ్బులు అప్పిచ్చి పార్ట్నర్షిప్ ఇచ్చి వాటి మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీ జాతకం చూపించుకుని తగిన పరిహారం చేయించుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ ఇదే చెప్తుంది. మరలా ఇబ్బంది కనబడుతుంది, మోసపోయే అవకాశం. ఫైనాన్షియల్ ఫ్రాడ్లు, ఫైనాన్షియల్ స్కామ్లు ఉంటాయి కదా, ఈ ఏపీకే ఫైల్స్ పంపించి చేసి ఇబ్బంది పెట్టే అవకాశం కనబడుతుంది. మోసపోకుండా చూసుకోండి. ఈ ఫైనాన్షియల్ ట్రాప్లు, ఫ్రాడ్లు పడే అవకాశం ఉంటుంది. ఈ డిజిటల్ అరెస్ట్ అని, లేకపోతే మీకు కొత్తగా ఫోన్స్ ఎలాగంటే నీ ఫోన్ నెంబర్ ఇచ్చాడు, మీ ఫ్రెండ్ ఎవడు లోన్ తీసి డబ్బు కట్టట్లేదు, వాడి నెంబర్ నువ్వు ఫోన్ చేయి అంటారు. మనం ఆ నెంబర్ మనం ఫోన్ చేసి మన ఫోన్ హ్యాక్ అయిపోతుంది, మన ఫోన్లో డబ్బులు పోతాయి. అలాంటివి ఏమి చేయవద్దు, జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, పెద్ద సమస్యలు ఏమి ఉండవు, నడుస్తూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, మీ పని మీరు చేసుకోండి, ఎవరి విషయం తలదొచ్చద్దు, ఇదే ముఖ్యమైన సూచన. అందుకే వేరే సూచన ఏమీ లేదు అంతకంటే. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫూల్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? టూ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ సోర్డ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? హీరోఫెంట్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? హెర్మిట్, మగవారికి సంబంధించి కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. అనవసర విషయాలు తలదూర్చడం, అనవసరం పనులు చేయడం, కొత్తగా ఏదో చేద్దామని చేయడం, కొత్త యాక్టివిటీ చేద్దాం, లేదా బిట్ కాయిన్ డబ్బులు పెడదాం, షేర్ మార్కెట్ డబ్బులు పెడదాం, అలవాట్లేదు, ఎవరికోసం చేస్తున్నారు, వాళ్ళకి వస్తున్నాయి, మనకు తెలియని విషయంలో మనం పెట్టామంటే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే వేరే వాళ్ళ పర్సనల్ మ్యాటర్స్ ఇన్వాల్వ్ అయ్యి ఏదో వాళ్ళు సహాయం చేద్దామని చెప్పి ఇరుక్కుపోవడం అనేది కనబడుతుంది. దాని ఎఫెక్ట్ ఫ్యామిలీ లైఫ్ మీద పడుతుంది. అందువలన ఫ్యామిలీ లైఫ్, కుటుంబంలో కలతలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన మగవారికి అందరికి కాదు, కొంతమందికే, ఎవరైతే పొరపాటు చేస్తే వాళ్ళకే. పక్క విషయాలు తలదూర్చొద్దు, పక్క వాళ్ళ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, వేరే వాళ్ళ ఫ్యామిలీలో పంచాయతీలు మీరు వెళ్ళొద్దు. అలా వెళ్ళడం మూలంగా మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీరు ఎవరిని సపోర్ట్ చేసినా రెండు వాళ్ళ కోపం వస్తుంది. అందువల్ల టచ్ మీ నాట్లో ఉండండి. మీ ఉద్యోగం, మీ ఫ్యామిలీ, మీ పిల్లలు తప్ప మిగతా వాళ్ళు దేంట్లో కూడా తలదూర్చకుండా ఉండండి. అదే మగవారందరూ కూడా శ్రేయస్కరం. ఆడవారి సమస్య స్తబ్దంగా ఉంటుంది, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. పెద్ద భయంకరమైన ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ఏమి ఉండవు, లోటు లేకుండా నడుస్తూ ఉంటుంది. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, గౌరవం కాపాడుకుంటారు. ఎవరైతే ఇక్కడ మగవాళ్ళు ఇలాంటి పిచ్చి పనులు చేసి అనవసర విషయాలు తలదూరుస్తారో వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారు, మిగిలిన వాళ్ళకి ప్రశాంతంగా ఉంటుంది. ఆడవారి పరంగా అంటే ఈ రాశి పుట్టిన ఆడవారి ఫ్యామిలీ లైఫ్ చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతంగా కాలం గడుపుతారు. సంతానపరంగా మంచి వృద్ధి కలుగుతుంది, సంతానానికి బాగుంటుంది. ఈ రాశి పుట్టిన మగవాళ్ళు మాత్రం ఈ తొందరపాటు పనుల మూలంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సంతానం చాలా గౌరవప్రదంగా ఉంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. అలాగే విద్యార్థుల పిల్లలు కూడా గుర్తింపు గౌరవాలు వస్తే హైయర్ ఎడ్యుకేషన్ కానీ చదువుకోవడం కానీ లోన్స్ ఇవన్నీ కూడా పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా బాగుంటుంది. ముఖ్యమైన సూచన ఏంటంటే మగవారికి సంబంధించే అనవసర విషయాలు తలదూర్చొద్దు, వేరే వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, సలహాలు చెప్పొద్దు, పంచాయతీకి వెళ్ళొద్దు, తగువు తీర్చడానికి మీరు వెళ్ళొద్దు. మీరు ఏం మాట్లాడినా కానీ మంచిగా మాట్లాడినా కానీ అది చెడైపోయి మీ పర్సనల్ లైఫ్లోకి ఎఫెక్ట్ అయిపోతుంది అది. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి. సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? వరల్డ్ పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ధనిష్ట వాళ్ళకి శతభిషం వాళ్ళకి చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, సమస్యలు ఉన్నాక ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు.
ఈ ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వాళ్ళే ఈ మగవాళ్ళు అనవసర విషయాలు తలదూర్చి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అంటే అందరికి కాదు, కొంతమందికే. జాగ్రత్తగా ఉండండి, లేనిపోని సమస్యలు కొని తెచ్చుకోవద్దు, ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. ఓ వయసు వచ్చిన తర్వాత అనవసరంగా మాటలు పడితే గౌరవాన్ని భంగంగా ఉంటుంది. కనీసం ఫ్యామిలీ పిల్లలు కూడా గౌరవించరు కొన్ని కొంతమందిని. ఎందుకు ఉండదంటే వీళ్ళు ఎలాంటి పనులు చేయడం మూలంగానే. అలా కాకుండా ప్రశాంతంగా జీవితం గడిపే ప్రయత్నం చేయండి, మెడిటేషన్ చేసుకోండి, నిత్యపూజ చేసుకోండి, ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. పూర్వభద్ర వాళ్ళు మోసపోయే అవకాశం ఉంటుంది, ఫైనాన్షియల్ ఫ్లాట్లో డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుందని చెప్పాను కదా. అందువల్ల పూర్వభద్ర వాళ్ళకి కనబడుతుంది అలాంటిది, మోసపోకుండా చూసుకోండి, లేకపోతే ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది. పరిహారం ఏం చేయాలి? ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ వ్యాండ్స్, మీరు నిత్యపూజ చేసుకోండి చాలు, ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. గురుగ్రహాన్ని ఆరాధించండి, గురుగ్రహ కవచం చదువుకోండి. పూర్వభద్ర వాళ్ళు శతభిషం వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, భేతాళుడిని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ జపం చేసుకుంటూ ఒక అగరత్తి నుంచి రోజు బయట పెట్టండి. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ సోర్స్, ప్రత్యంగిర హోమం చేయించుకోండి. అధర్ణ భద్రకాళి హ్రీం షం భక్షజ్వాలా జిహ్వేకరాళ దుష్ట్రే ప్రత్యంగిరేక్షం హ్రీం హుం పటు ఈ మంత్రం జపం చేసుకోండి, హోమం చేయించుకోండి, దుర్గా కవచం చదువుకోండి, బాగుంటుంది. ఏమైనా రాశి వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. ముఖ్యంగా మగవాళ్ళు కొంత ఇబ్బందులు పడే అవకాశం, దారిపోయి దరిద్రం నెత్తి తగులుకొని వీళ్ళ పర్సనల్ లైఫ్ ఇబ్బంది పడే అవకాశం కొంతమందికి, అందరికీ కాదు. జాగ్రత్తగా ఉండండి, లేనిపోని సమస్యలు తెచ్చుకోవద్దు. మన పర్సనల్ లైఫ్ చాలా ఇంపార్టెంట్, దానికి ప్రయారిటీ ఇవ్వాలి. ఈ పరిహారాన్ని మూడు దరిద్రతలు ఎవిడెన్స్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.